శ్రీరామ్. పుత్రకామేష్టి యాగం పూర్తయింది. దానిలో లభించిన పాయసాన్ని దశరథుడు ఎన్ని భాగాలు చేశాడు, ఎవరెవరికి ఎలా పంచాడో తెలుసా? తెలుసుకోవాలంటే వీడియో చివరి వరకు చూడండి. అగ్నిశిఖలతో వెలిగిపోతున్న ఆ హోమకుండం నుంచి ఒక దివ్య పురుషుడు వెండి మూత ఉన్న బంగారు పాత్రని పట్టుకొని బయటకు వచ్చాడు. అతడు దశరథుడికి ఆ పాత్ర ఇస్తాడు. నువ్వు దేవతలు పూజించినందుకు ఫలితంగా నీకు ఈ పాయసం లభించింది, నీ సంతానాన్ని కలగజేస్తుంది అని చెప్తారు. దశరథుడు ఆ పాత్రను అంతఃపురంలోని కాంతలున్న ప్రదేశానికి తీసుకొని వచ్చి పట్టమహిషి కౌసల్యకు పాయసంలో సగం ఇస్తాడు. సగం ఇవ్వగా సగం మిగులుతుంది కదా, దానిలో సగం అంటే నాలుగో వంతు సుమిత్రకు ఇస్తాడు. ఇక నాలుగో వంతు మిగిలింది, అందులో సగం కైకేయికి ఇస్తాడు. మిగిలిన ఎనిమిదో వంతు తిరిగి సుమిత్రకు ఇస్తాడు. దశరథుడు చేసిన సత్కారాలు అందుకొని శాంత ఋష్యశృంగులు అంగదేశానికి వెళ్ళారు. వశిష్ఠుల వారు ముందు నడవగా దశరథ మహారాజు కూడా భార్యలతో పరివారంతో అయోధ్య నగరానికి ప్రవేశించాడు. రాముడి జననం ఎలా జరిగింది అనే విషయాన్ని తర్వాత వీడియోలో తెలుసుకుందాం. జై శ్రీరామ్.